ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః. ఏ కర్మ చేయబడినప్పటికీ ఈ ఐదును అందులకు కారణములన్నీ చెప్పవచ్చున్నారు. పదహైదవ శ్లోకం. శరీర వాక్ మనోభిర్యత్ కర్మ ప్రారభతే నరః న్యాయం వా విపరీతం వా పంచైతే తస్య హేతవః. మనుజుడు శరీరము, వాక్కు, మనస్సు అను వీనిచేత న్యాయమైనట్టుగాని శాస్త్రీయమైనట్టుగాని అన్యాయమైనట్టుగాని అశాస్త్రీయమైనట్టుగాని ఏ కర్మమును ప్రారంభించుచున్నాడో దానికి ఈ ఐదును కారణములైపోయి అయి ఉన్నవి. సాక్షియగు ఆత్మను కర్త అని తలంచువాడు అవివేకి అని తెలుపుచున్నారు. పదహారవ శ్లోకం. తత్రైవం సతి కర్తారం ఆత్మానం కేవలం తు యః పశ్యత్యకృత బుద్ధిత్వాన్న స పశ్యతి దుర్మతిః. కర్మ విషయమునందు ఇట్లుండగా, పైన తెలిపిన ఐ ఐదును కారణములై ఉండగా, ఎవడు సంస్కరింపబడని బుద్ధి గలవాడగుటచే నిరుపాధికుడగు ఆత్మను కర్తగా తలంచుచున్నాడో అట్టి అవివేకి కర్మ యొక్క గాని ఆత్మ యొక్క గాని వాస్తవ స్వరూపమును ఎరగకున్నాడు. వ్యాఖ్య: కర్మయందు ఆత్మ కర్త కాదు. పైన తెలిపిన ఐదు మాత్రమే కర్తలు. ఆత్మ సాక్షి, కేవలుడు, నిరుపాధికుడు, సంగరహితుడు అయినను కర్తృత్వమును ఆత్మయందు ఆరోపించువాడు వివేకహీనుడే అగును. అతడు పరమార్థతత్వమును తెలియనివాడు, శ్రవణాది సంస్కారము లేని బుద్ధి కలవాడు. దుర్మతి. అసంగముగా ఆత్మను కర్తగా చూచువాడు నేత్రములున్నను గ్రుడ్డివాడే అగును. ఏలయనిన అతడు సత్యమును గాంచుటలేదు. ఆత్మకు కర్తృత్వము ఆరోపించుట అజ్ఞానమే అగును. కావుననే అట్టివాడు గ్రుడ్డివారే అని చెప్పబడినది. దీనికి కారణము వారి బుద్ధికి సరి అయిన సంస్కారము లేకుండుటయే. అక అకృత బుద్ధిత్వాత్. ఎంత పాండిత్యము, ఎన్ని లౌకిక విద్యలు కలిగి ఉన్నప్పటికీ సత్య దృష్టి లేనిచో, ఆత్మజ్ఞానము లేనిచో అట్టివారు అంధప్రాయులే అగుదురు. ఏలయనిన వారు జ్ఞాన నేత్రహీనులై ఉన్నారు. వారు ఎంత గొప్పవారైనప్పటికీ చీకటిలోనున్న వారి చందముననే ఉండును ఉండుచు వాస్తవమును గ్రహించజాలకయుందురు. కాబట్టి ఎంతటి ప్రాపంచిక వివేకమున్నను ఆత్మజ్ఞానము లేని వారు దుర్మతులు అందులే కనుక ప్రపంచ దృష్టిలో కీర్తి ప్రతిష్టలు సంపాదించుకొనినప్పటికీ పరమార్థ దృష్టిలో వారు గ గణనీయులు కారు. కనుక జనులు ఆత్మతత్వమెరింగి మానవులకే కాక భగవంతునికి కూడా ప్రీతిపాత్రులు కావలయును. దోషము అసంగముగా ఆత్మను కర్తగా భావించుట. దోష కారణము బుద్ధి శ్రవణాదులచే సంస్కరింపబడకుండుట. దోష ఫలితము అజ్ఞాన రూప అంధత్వము, సత్యమును చూడజాలకుండుట. ప్రశ్న: ఆత్మ ఎట్టిది? ఉత్తరము: కేవల కేవలమై సాక్షి అయి అసంగమై ఉన్నది. ప్రశ్న: అట్టి నిష్క్రియ అసంగ ఆత్మను కర్తయని మనుజుడు ఏల చెప్పుచున్నాడు? ఉత్తరము: అజ్ఞానం వలన బుద్ధికి ఇంకనూ శ్రవణాది సంస్కారము లేనందువలన. ప్రశ్న: కాబట్టి అతని స్థితి ఎట్లున్నది? ఉత్తరము: గుడ్డివాని వలెనున్నది, సత్యమును అతడు గాంచుటలేదు. అహంకారము కర్తృత్వ బుద్ధి లేనివాడు కర్మలచే అంటబడ అంటడని వివచించుచున్నారు. పదిహేడవ శ్లోకం. యస్య నాహంకృతో భావో బుద్ధిర్యస్య న లిప్యతే హత్వాపి న ఇమాలోకా న హంతి న నిబధ్యతే. ఎవనికిని నేను కర్తను అను తలంపు లేదో, ఎవని యొక్క బుద్ధి విషయములను కర్మలను అంటదో అతడు ఈ ప్రాణులన్నిటినీ చంపినను వాస్తవముగా ఏమియూ చంపుటలేదు, మరియు అతడు కర్మలచే పాపముచే బంధింపబడుటయు లేదు. వ్యాఖ్య: అహంకారము గాని నేను కర్తనను తలంపు గాని లేని వానికి, బుద్ధి విషయములందు గాని కర్మలందు గాని అంటని వానికి ఆ ప్రాణులన్నిటినీ వధించినను వధించినట్లే అని పాపము చేనతడు చుట్టుకొనబడనియు అతడు బంధింపబడననియు ఇచ్చట తెలుపబడెను. ఈ శ్లోకార్థమును బహుజాగ్రత్తగా యోచన చేయవలెను. లేకున్న మనుజుడు అజ్ఞానమను అఖాతమున పడిపోవు ప్రమాదము కలదు. కర్మబంధమునకు కారణము కర్మలందు కర్తృత్వ బుద్ధి కలిగియుండుట, బుద్ధి ఆయా విషయములకు కర్మలకు అంటుకొనుట సంగము అయినది. కర్తృత్వ బుద్ధి లేకుండా కర్మలు చేయువానికి గాని, విషయములందు బుద్ధి అంటకుండా సంగము లేకుండా కర్మలు చేయువానికి గాని ఆ కర్మజనిత సుఖదుఖములు కానీ పా పుణ్యపాపములు కానీ అంటవు. ఈ సత్యమే ఇచ్చట తెలుపు చెప్పబడినది. అంతియే కాని ప్రాణులను చంపుమని గాని చంపుట యుక్తమని గాని ఇచ్చట బోధింపబడలేదు. పైగా సమస్తమును ఆత్మరూపముగా వీక్షించువాడు, కర్తృత్వము లేనివాడు, అసంగుడైయుండువాడు, తాను మనస్సు కాదని తలంచువాడు ఆత్మయందే స్థితి కలిగియుండును. కావున అట్టివాడు సమస్త ప్రాణులందును తన ఆత్మనే చూచుట వలన ఒక ప్రాణికి ఎట్ల బాధ కలిగించేయగలడు? కాబట్టి అతి అసంగ భావము కలవాడు ఆత్మస్థితుడు జనులకు ప ఉపకారము చేయునే కాని అపకారము చేయుడు.
ప్రాణులను హింసింపడు. ఒకవేళ హింసించినచో అతనికి ఇంకనూ ఆత్మజ్ఞానము కలగలేదని ఊహించవలసి ఉండును. మనుజుడు వాస్తవముగా దేహము గాని మనస్సు గాని కాదు, ఆత్మయే. కర్తృత్వము అహంభావము లేనివాడు ఆత్మయందే స్థితి కలిగియుండును. అట్టివారు బుద్ధిచే గావింపబడు కర్మలతో కాని తజ్జనిత బంధముతో గాని ఏ సంబంధమును లేకుండును. కాబట్టి అతడు ఒక ప్రాణినే కాదు, అన్ని ప్రాణులను ఒకవేళ చంపినను బుద్ధితో సంగము లేకుండుట వలన, కర్తృత్వము లేకుండుట వలన, ఆత్మయందే ఉండుట వలన అతడు చంపనట్లే అగుచున్నాడు. మరియు ఆ వధ వలన కలుగు పాపముచే బంధముచే అంటబడక ఉండుచున్నాడు. ఇచ్చట ఆత్మ యొక్క ఆత్మస్థితిని యొక్క నిర్లేపత్వమును గూర్చి ఒకానొక సిద్ధాంతము సత్యము చెప్పబడినదే కాని హింసా ప్రేరణము కాదు. వాస్తవముగా అట్టి నిర్లేపత్వమును బడిసిన వాడు ఆత్మయందున్నవాడు నిరంతరము ప్రాణికోట్లకు మేలు చేయునే కాని వానిని ఏ మాత్రము బాధింపడు. ఈ విషయమును ముముక్షులు ముఖ్యముగా జ్ఞప్తియందు ఉంచుకొనవలెను. పుణ్యపాపములకు కారణము కర్తృత్వము, సంగము, ఆసక్తి. అనగా జీవుడు తన ఆత్మస్థానమును వదిలి దిగివచ్చి దృశ్యముతో బుద్ధితో చేరి నేను చేయుచున్నాను అని తలంచుటయే కాని ఎప్పుడు అట్టి అసంగము, ఆసక్తి, కర్తృత్వము లేదో అత్తడి ఆ పుణ్యపాపములతో కాని తజ్జనిత సుఖములచే కాని బంధమోక్షములతో కాని మనుజునకు సంబంధముండదు. కావుననే అట్టివాడు అందరినీ చంపినను చంపనివాడే అని చెప్పబడుటకు కారణము. ఎంత పాపమైనను అంటదు అనుదానికి ఒక తార్కాణముగా అతడొకవేళ అందరినీ చంపినను చంపనివాడే అగునని వచింపబడినదే కాని వారిని చంపుమని బోధింపబడలేదు. మరియు అర్జునుడు క్షత్రియుడు. దుష్ట శిక్షణ ప్రభువునకు ధర్మము, కర్తవ్యము. కౌరవులు అధర్మమును చేపట్టి దుష్టులుగా తయారైరి. కావున అట్టి వారినందరినీ ఓ అర్జున, అసంగబుద్ధి కలిగి నిరహంకారముతో నువ్వు వధించినను వధింపనట్లే అగునని భగవానుడు అర్జునునకు తెలియచేయుచున్నాడనియు భావించవచ్చును. బుద్ధిని దాటి అహంభావమును దాటి ఆత్మయందు నెలకొనియుండు వానికి ఆ బుద్ధి ఏది చేసినను చేయనట్లే అగును కదా. అయితే అట్టి స్థితి యందుండు వారు అసభ్యమైన, అధర్మయుతమైన, హింసాకరమైన, పీడాకరమైన క్రియలేవియును చేయరు. ఇమాన్ లోకాన్ అని అర్జునునకు చెప్పినందువలన ఈ ఎదుటనున్న కౌరవరాజులను మున్నగు వారు అన్ని అనియు తలంచవచ్చును. ప్రభువులు దుష్టులకు ద్రోహులకు గావించు శిక్ష పాపముగా పరిగణింపబడదు. కావున అది వారిని బంధింపదు. పైగా అట్టి క్రియను అసంగబుద్ధితో ఆచరించినప్పుడు ఇంకను ఏమాత్రము బంధ ప్రభావము కలుగచేయదు. కాబట్టి భగవానుడు తెలిపిన ఈ శ్లోకమందలి భావమును చాలా లోతుగా విచారించి పరప్రాణికి ఏమీయూ బాధ కలుగజేయక ఆత్మయందు స్థితుడై అసంగబుద్ధితో ఆయా కార్యములను నెరవేర్చుచు బంధ విముక్తుడై వెలయవలెను. ప్రశ్న: పాపమునకు బంధమునకు కారణమేమి? ఉత్తరము: అహంభావము, నేను కర్తను అనుభావము, బుద్ధి యొక్క సంగము, విషయాదులతో కర్మాదులతో అంటుకొనుట. ప్రశ్న: పాపము బంధము తొలగుటకు ఉపాయమేమి? ఉత్తరము: అట్టి సంగ కర్తృత్వాదులు లేకుండుట. అత్తడి కార్యములను చేసినను వానిచే అతడు బంధింపబడడు. కర్మకు కారణమును ఆధారమును తెలుపుచున్నారు. పద్దెనిమిదవ శ్లోకం. జ్ఞానం జ్ఞేయం పరిజ్ఞాత త్రివిధ కర్మచోదన కరణం కర్మకర్తేతి త్రివిధ కర్మ సంగ్రహ. కర్మమునకు హేతు తెలివి, తెలియదగిన వస్తువు, తెలియువాడు అను మూడు విధములుగానున్నది. అట్లే కర్మకు ఆధారమును ఉపకరణము, సాధనము, క్రియ చేయువాడు అని మూడు విధములుగానున్నది. ప్రశ్న: కర్మమునకు హేతువు ఎన్ని విధములుగానున్నది? అవి ఏవి? ఉత్తరము: మూడు విధములుగా. అవి ఉపకరణము, క్రియ, కర్త చేయువాడు అయి ఉన్నది. జ్ఞానము, కర్మ, కర్త అను వాని యొక్క సాత్విక, రాజస, తామస రూపములను తెలియజేయ తలచి భగవాన్ తెలియజేసేదనని భగవానుడు పలుకుచున్నారు. పంతొమ్మిదవ శ్లోకము. జ్ఞానం కర్మ చ కర్త చ త్రితైవ గుణభేదతః ప్రోచ్యతే గుణసంఖ్యానే యథావత్ శృణుతాన్యపి. గుణములను గూర్చి విచారణ చేయు సాంఖ్యశాస్త్రమునందు జ్ఞానము, కర్మ కర్మము, కర్త అనునవియు సత్వాది గుణముల యొక్క భేదమును అనుసరించి మూడు విధములుగానే చెప్పబడుచున్నవి. వానిని కూడా యథారీతి శాస్త్రోక్త ప్రకారము చెప్పెదను వినుము. ప్రశ్న: భగవానుడు గుణభేదముననుసరించి మూడు విధములుగా దే వేనిని గురించి చెప్పదలంచెను? ఉత్తరము: జ్ఞానము, కర్మ, కర్త అను ఈ మూడింటిని గురించి. ప్రశ్న: వానిని గురించి ఎచ్చట చెప్పబడినది? ఉత్తరము: సాంఖ్యశాస్త్రమునందు.